Today we are discussing about deductive method. నిగమన పద్ధతుల గురించి తెలుసుకుందాం. Deductive method is also known as abstract method, hypothetical method. It is strongly supported by classical economics. The deductive method proceeds from general to the particular. Deductive method అనేది అబ్స్ట్రాక్ట్ మెథడ్ అంటారు, హైపోథెటికల్ మెథడ్ అంటారు. అంటే ప్రమేయాల ఆధారంగా, ఊహల ఆధారంగా దీన్ని రూపొందిస్తారు. క్లాసికల్ ఎకానమిస్ట్ దీనికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఇది జనరల్ టు the particular అనే అంశం పైన నీకు క్లాసికల్ ఎకానమిస్ట్ థీరీస్ రూపొందించారు. జనరల్ టు the particular, సాధారణంగా జరిగే విషయాలు తీసుకొని ఒక ప్రత్యేక సూత్రాన్ని రూపొందిస్తారు. చీనా law of diminishing marginality, law of డిమాండ్ని ఈ విధంగా రూపొందించారు. ఇప్పుడు లా ఆఫ్ డిమినిషింగ్ మార్జినాలిటీ, ఒక వ్యక్తి ఒక వస్తువుని వెంట వెంటనే తీసుకుంటే అతనికి లభించే అడిషనల్ యూటిలిటీ తగ్గిపోతుంది, అంటే మార్జినల్ యూటిలిటీ తగ్గిపోతుంది. కాబట్టి అందుకే ఈ యొక్క లా ఆఫ్ డిమినిషింగ్ మార్జినాలిటీని వాళ్ళు రూపొందించారు. మార్జినల్ యూటిలిటీ అంటే అడిషనల్గా ఒక కమాడిటీని తీసుకుంటే యూటిలిటీ తగ్గిపోతుంది కాబట్టి, డిమినిషింగ్ అయింది కాబట్టి లా ఆఫ్ డిమినిషింగ్ మార్జినాలిటీ రూపొందించారు. నిగమన పద్ధతిని అనిర్దిష్టక పద్ధతి అంటారు, పరికల్పన పద్ధతి అంటారు. ఎందుకంటే ఈ ప్రమేయాల ఆధారంగా, ఊహల ఆధారంగా రూపొందించారు. సాంప్రదాయక ఆర్థికవేత్తలు దీన్ని ప్రతిపాదించారు. నిగమన పద్ధతిలో సూత్రాలు రూపొందించేటప్పుడు సాధారణ విషయాలు తీసుకొని ప్రత్యేక ప్రతిపాదనలు రూపొందిస్తారు. చీనా పార్థ సూత్రం దీనికి ఎగ్జాంపుల్గా చెప్పచ్చు. డిమాండ్ సూత్రం కూడా ఈ నిగమన పద్ధతి అనుగుణంగానే రూపొందించారు.
You mean that file name for the user?